నమస్తే, కేటీవీ ప్రైమ్ బులెటిన్ కి స్వాగతం. నేను సుమలత. ఇక వార్తల్లోని హెడ్లైన్స్. కడప నగరంలో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకించారు మైనార్టీల ర్యాలీ. కడప తెలుగుదేశం నేతల అరాచకం, బాధితుడి వీడియో వైరల్. మహానాడు వేదిక రెడీ, నూట యాభై ఎకరాలలో తెలుగుదేశం పార్టీ పండుగ. ఒంటిమిట్టలో హత్య, ఆత్మ సంబంధమే కారణమంటున్న కాకీలు. వైఎస్ఆర్ కడప జిల్లాలో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ముస్లింలు భారీ ఎత్తున నిరసన తెలిపారు. కడప గౌస్ నగర్ నుంచి ఏడు రోడ్ల కూడలి వరకు ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో లాంగ్ మార్చ్ చేపట్టారు. ఈ నిరసన ర్యాలీకి వైసీపీ పూర్తి మద్దతు ప్రకటించగా ముస్లింల తరపున ర్యాలీలో పాల్గొనేందుకు వచ్చిన టీడీపీ నేత అమీర్ బాబును జేఏసీ నాయకులు నిలువరించే ప్రయత్నం చేశారు. వక్ఫ్ సవరణ చట్టానికి టీడీపీ మద్దతు ప్రకటించిన నేపథ్యంలో పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ర్యాలీలో పాల్గొనాలని సూచించింది. దీంతో చేసేదేమీ లేక అమీర్ బాబు అక్కడి నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. నిరసన ర్యాలీకి వేలాది మంది స్వచ్ఛందంగా తరలివచ్చారు. ఇందులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, జిల్లా వైసీపీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, కాంగ్రెస్ వామపక్ష అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు.
करके आएंगे तो हम शामिल कर लेंगे, वरना नहीं। बैनर के पीछे आ जाओ, बैनर के पीछे आ जाओ, चल गए बैनर के पीछे। రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఫ్యాసిస్ట్ విధానాలు అంతం కావాలి. రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ చట్టం, వక్ఫ్ జన హక్కు. रद्द करो, रद्द करो, वक्फ तरमीम एक्ट को रद्द करो। मंजूर नहीं, नहीं मंजूर नहीं। वक्फ तरमीम।
వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఈ బిల్లును దేశవ్యాప్తంగా కులాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. కారణం, ఇవాళ ఒకరికి నష్టం జరిగినప్పుడు, ఒకరికి అన్యాయం జరిగినప్పుడు మరొకరు స్పందించకపోతే రేపటి రోజున వాళ్లకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ బిల్లును వ్యతిరేకిస్తా ఉన్నారు. అంతేకాదు, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు లోక్సభలో కూడా ఈ బిల్లును మేము వ్యతిరేకించడం జరిగింది. రాజ్యసభలో కూడా ఈ బిల్లును మేము వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో కూడా ఈ బిల్లును వ్యతిరేకిస్తూ పిటిషన్, రిట్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ఇవాళ ఈ బిల్లు సంపూర్ణంగా మేము నమ్ముతా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతా ఉంది. ఈ bill anti constitutional, anti national, anti secular ఈ బిల్లు. కాబట్టి మనస్ఫూర్తిగా ముందుకొచ్చి మేము ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఈ పోరాటం చేస్తా ఉన్నామనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మరి ఇన్ని కోట్ల మంది యొక్క మనోభావాలు గుర్తించాలా, గమనించాలా, ఈ బిల్లును తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ బిల్లులోని కొన్ని అన్యాయమైన అంశాలు ఉన్నాయి, ఈ బిల్లులో, ఈ సవరణ బిల్లులో అత్యంత అన్యాయమైన అంశాలు ఉన్నాయి. ఆ సవరణ బిల్లులో ఏదైతే ఉందో ఆ బిల్లులో వక్ఫ్ బోర్డుకు పూర్తిగా హక్కులు తొలగిస్తూ కలెక్టర్ కు హక్కులు ఇచ్చారు. ఇది ఎంతవరకు న్యాయము అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా వక్ఫ్ బోర్డు యొక్క ఆ కౌన్సిల్ యొక్క కమిటీ యొక్క సంఖ్యను తగ్గించి ఆ ఆ తగ్గించిన కమిటీ సంఖ్యలో కూడా ఇద్దరు ముస్లిమేతరులను మళ్ళీ దాంట్లో పెట్టాలని చెప్పి ఒక నిబంధన ఈ బిల్లులో తీసుకొచ్చారు. ఎంతవరకు ఇటువంటి అంశాలు ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. That is why ఈ బిల్లు హైలీ యాంటీ కాన్స్టిట్యూషనల్. ఇవాళ మన కాన్స్టిట్యూషన్ లో మన మన భారతదేశము కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకు, రాజ్యాంగానికి బైండ్ అయి ఉంది, బౌండ్ అయి ఉంది మన భారతదేశాన్ని ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకు. మరి అటువంటి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో, అటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు కావచ్చు, ఆర్టికల్ ఇరవై ఆరు కావచ్చు, ఆర్టికల్ ముప్పై రెండు కావచ్చు, ఈ బిల్లుకు పూర్తిగా మరి అవి వ్యతిరేకం. ఈ బిల్లులు ఈ బిల్లులో ఏవైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలు ఈ మూడు ఆర్టికల్స్ కూడా పూర్తిగా వ్యతిరేకం. రైట్ ఫర్ ఈక్వాలిటీ కావచ్చు, ఫ్రీడమ్ ఫర్ రిలీజియస్ స్పీచ్ కావచ్చు, ఇటువంటి వాటికి పూర్తిగా మరి ఇటువంటి అంశాలకి ఈ బిల్లు పూర్తిగా వ్యతిరేకమైన అంశ వ్యతిరేకమైన విషయాన్ని కూడా, ఫండమెంటల్ రైట్స్ కూడా ఈ బిల్లు పూర్తిగా వ్యతిరేకమైన విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా ఈ పోరాటంలో ఇన్ని అడుగులు ముందుకేసాం, ఇంకా మరిన్ని అడుగులు కూడా ముందుకు వేసి ఈ పోరాటంలో తప్పకుండా ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకునే వరకు తప్పకుండా అండగా ఉంటాం మీకు అని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఎన్ఆర్సీకి సంబంధించిన అంశం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఒకే ఒక్క ముఖ్యమంత్రి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపారు.
ఒక్కసారి క్లోజ్ చేయండి.
అసెంబ్లీలో తీర్మానం చేసి చేసి మరి కాబట్టి దీనికి వ్యతిరేకంగా, ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా. కాబట్టి ఇవాళ ప్రతి విషయాన్ని కూడా మేము గమనిస్తా ఉన్నాం. మీకు అన్ని రకాలుగా తప్పకుండా తోడుగా ఉంటాం. అన్ని ప్రతి ఒక్కరు కూడా కులాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా అండగా నిలబడమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.
अब इसके बाद की हुकूमत, जो मोदी की हुकूमत, जो काला कानून, जो वक्फ अमेंडमेंट एक्ट लेके आई है, इसके मुखालिफत में आज सारा हिंदुस्तान में सिर्फ मुसलमान ही नहीं, सेकुलर जहनियत बनाने वाले सब लोग आज इसकी मुखालिफत करते हैं। इसलिए मैं तमाम लोगों से आजिज़ाना गुजारिश करता हूं।
కొందరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి పేరు చెప్పుకొని కొందరు టీడీపీ నేతలు తమను ఇబ్బందులు పెడుతున్నారని కడప నగరానికి చెందిన అహ్మద్ ఖాన్ ఆరోపణలు చేశారు. జియా అతని తండ్రి తమను అధికారం అడ్డు పెట్టుకుని ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అస్సలం వాలేకుం. నా పేరు ఖలీల్ అహ్మద్ ఖాన్ అండి. నా షాపు మెడ్రాస్ రోడ్ పైన watch shop, Priya ice cream parlour పక్కన. బిల్డింగ్ చాలా old building, nineteen sixty eight building. మా గ్రాండ్ ఫాదర్ కట్టినారు. ఇప్పుడు మనం థర్డ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ అయినప్పుడు బిల్డింగ్ అనేది చాలా కూలిపోతుంది. అది చాలా డ్యామేజ్ అయిపోయింది building. Old building, fifty five years sixty years building. Nineteen sixty eight లో మా గ్రాండ్ ఫాదర్ కట్టినారు.
Building renovation చేస్తున్నప్పుడు టీడీపీ కార్యకర్త శంషుద్దీన్ అలియాస్ మున్నా జియా వాళ్ళ ఫాదర్ వచ్చి మనకు టార్చర్ పెట్టి నాకు ఐదు లక్షలు ఇయ్యాలా, నేను బిల్డింగ్ కట్టనిస్తా, నేను వాసు సార్ రైట్ హ్యాండ్ అంటూ మనకు బెదిరిస్తున్నాడు. నాకు మా నాయనకు ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన, చాలా ఇబ్బంది పెడుతున్నాడు. పోలీస్ ఏమన్నా అంటే సిఐకి ఫోన్ చేసి వాళ్ళు రెనోవేషన్ చేస్తున్నారు, ఎట్లా చేస్తారు అని చాలా అన్యాయంగా దౌర్జన్యం చేస్తున్నాడు మా పైన. మరియు లెక్క నేను అడిగినట్టు ఎక్కడైనా పోయి వాసు అన్నకు గాని మాధవి అక్కకు గాని పోయి చెప్తే రౌడీలకు పెట్టి నీకు కొట్టిస్తా అని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు బెదిరిస్తున్నాడు చాలా బెదిరిస్తున్నాడు ఆయన. కస్టమర్ పైన ఎక్కడ పడతాదో అని మనం భయపడి కడుతున్నాం అంతే. ఈ కోర్టు నుండి అది కాకుండా కోర్టు నుండి పోయి తీసుకొని వచ్చుకున్న కావిట్ కూడా ఉంది మన దగ్గర. నేను వాసు అన్న మాధవి అక్కకు దయచేసి నేను నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా, న్యాయం చేయాలని కోరుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహానాడుపై దృష్టి సారించింది. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం చింతకొమ్మదిన్నె మండలం పబ్బాపురం చెర్లోపల్లె భూములను పార్టీ అధిష్టానం అనుమతితో ఎంపిక చేశారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు మహానాడు నిర్వహించనున్నారు. పనులకు సంబంధించి Kamalapuram M L A Krishna Chaitanya Reddy, polit bureau సభ్యుడు శ్రీనివాసరెడ్డి జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాలో జరగడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. సుమారు నూట యాభై ఎకరాలలో మహానాడు జరుగుతుందన్నారు. ఏడు తేదీన భూమి పూజ నిర్వహించి పనులు శరవేగంగా పూర్తి చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం ఏడు గంటల ఒక నిమిషానికి తెలుగుదేశం పార్టీ పండగ మహానాడు కార్యక్రమాలకి జంగల్ క్లియరెన్స్ పనులు మొదలుపెట్టడం జరిగింది. ఏడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకి పనులు ప్రారంభించి మంచి ముహూర్తాన పనులు ప్రారంభించేసి ఈ యొక్క కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ మహానాడు సభలు ఈసారి కడపలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నవి. ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటిగా చాలా ఘనంగా చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు జంగిల్ క్లియరెన్స్ మాత్రమే జరిగింది. అసలు పనులు ఏడో తేదీ నుంచి మొదలవుతాయి. ఈ ఈసారి మహానాడు కడపలో జరగడం దీన్ని అంటే రాయలసీమ ప్రజలు ఇంత అక్కడక్కడ జరిగినా కానీ కడపలో ఎప్పుడూ జరగలేదు. తిరుపతిలో జరిగింది, అనంతపూర్లో జరిగింది. కడపలో జరగాలని చెప్పేసి ఖచ్చితంగా పార్టీ నిర్ణయించడంతో కార్యకర్తలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎంతో ముఖ్యమైన మాకు ఒక కార్యక్రమం కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలందరికీ పెద్ద ఎత్తున జనాలు కూడా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ అన్ని వసతులు ఏర్పాట్లు ఉండాలని చెప్పేసి పనులన్నీ జాగ్రత్తగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకు మేము పనిచేస్తూ ఉన్నాం. ఇది ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలా అన్న ఒక ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. ఈరోజు పొద్దున పనులు స్టార్ట్ చేయడంతో మంచి ముహూర్తం అని చెప్పి పని అయిపోయేంత వరకు కూడా తెలుగుదేశం కార్యకర్తలందరం కూడా గట్టిగా పనిచేస్తామని చెప్పేసి చెప్పి ఉన్నాం. ఈసారి అది కమలాపురం కడప జిల్లా అయినా కూడా కమలాపురం నియోజకవర్గం పబ్బాపురం రెవెన్యూ విలేజ్లో జరుగుతూ ఉంది కాబట్టి మాకు కూడా కొంచెం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కమలాపురం నాయకులు అందరం కూడా, తెలుగుదేశం నాయకులు అందరం, కార్యకర్తలందరం కూడా బాగా గట్టిగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. భూమి పూజకి అధ్యక్షులు వారు వస్తారు, మా రాష్ట్ర అధ్యక్షులు వారు వస్తారు. ఈ రకం మన చెప్పడం అయితే అందరికీ ఈ ఐదు జిల్లా మన రాయలసీమ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు అందరికి కూడా చెప్పడం జరిగింది. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తారు. ఇంకా కమిటీకి సంబంధించిన ఎవరినైతే కమిటీ చేస్తున్నారో మహానాడుకు సంబంధించిన ఆ కమిటీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వస్తారు. వీళ్ళందరి సమక్షంలో భూమి పూజ జరుగుతుంది ఏడో తేదీ. అందరి అందరూ వచ్చిన తర్వాత ఆ రోజు మిగతా కమిటీలు కూడా వేసి మిగతా కార్యక్రమాలన్నిటికి కూడా ఎవరెవరు దేనికి ఏం పని చేయాలని ఒకసారి పనులు విభజించుకొని దాని ప్రకారంగా ప్రతి ఒక్కరం పని చేసుకుంటూ పోతామని చెప్తాను.
వైఎస్ఆర్ కడప జిల్లాలో అక్రమ సంబంధం కారణంగా ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లి పరిధిలో ఉన్న చేనువారిపల్లి గ్రామ నివాసి దారం మునయ్య దారుణంగా గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. వారం రోజుల క్రితం మనయ్య కనిపించకుండా వారం రోజుల క్రితం మునయ్య కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో కొటిక నాగరాజు అనే వ్యక్తి బోయపల్లి వంకలో బహిర్భూమికి వెళ్ళగా ఓ మృతదేహాన్ని చూశానని, తల మొత్తం నిలువుగా చెక్కి ఉన్నారని, ఆయువు పట్టు కోసేశారని, ఎడమ అరచేయి నరికి బాడీ మొత్తం కుళ్ళిపోయి ఉందని పోలీసులకు సమాచారం అందించాడు. దీంతో ఒంటిమిట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా మృతుడి భార్య సుబ్బమ్మ మాట్లాడుతూ తన భర్త హత్యకు కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని బోరున ఏడుస్తూ చెప్పుకొచ్చారు.
సార్ నమస్తే సార్, నేను బాత్రూమ్ వచ్చినా సార్ వంకలేకి తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర లోపల వచ్చిన, మధ్యలో నాకు టైం తెలియదు. ఆ టైంకి వచ్చిన మనిషి కనిసినాడు. అది అంతా ఈసాకు కప్పినారు. కాలుతాట అన్నా కాలుతాట అంటానే గోర్లు పడినాయి, ఏళ్ళు బయట ముందు పక్క ఉంటాంలా ఆ స్లేబ్ పడింది. ఆడికి స్టాప్ చేసేసి నేను చక్కగా పోయి ఊర్లో చెప్పినా సార్. నేను చెన్నూరుపల్లిలో వాళ్ళ అయిన వాళ్ళకి చెప్పిన, వాళ్ళందరూ కలిసి వచ్చి మళ్ళీ వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెకప్ చేసుకున్నారు సార్.
ఏ ఊర్లో చెప్పారు? ఉమ్. ఈ పక్క ఏమన్నా ఊహాగాన?
ఓగా మనకు తెలియదు సార్, ఎందుకంటే మనము నేను రైతు చేద్దాన్ని, నేను రైతులు పోయి సేద్యం చేసుకుంటా.
ఉమ్.
నేను పొద్దున్నే ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర లోపల వచ్చేసి
ఎన్ని రోజుల నుంచి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు అది బాడీ?
నేను ఆరున్నర ఏడు రోజుల లోపల మధ్యలో జరిగి ఉంటుంది అనుకున్నా.
ఈ పక్క తరచూ మనుషులు తిరుగుతూనే ఉంటారా?
ఎవరు తిరగరు సార్, నేను ఒక్కరిని ఎట్నో యామారి వచ్చేసిన దాన.
ఏ పని మీద వచ్చినా నువ్వు ఇట్లా?
నేను బాత్రూమ్ కడుక్కోడానికి వచ్చినా సార్, నీళ్ళు ఉన్నాయి ఆడ.
ఆ. ఊరికి దగ్గరే ఉంది కదా బా-
అదే నా ఊరికి నా ఇల్లు ఉండే, నాలుగు ఇల్లు ఉన్నాయి ఆడ. ఆ నా ఇల్లుకు నేను ఒక్కనే ఇటు వంకమ్మడి వచ్చిన, ఎట్నో మిస్ అయ్యి వచ్చిన. ఈ పొద్దుగట్ట వచ్చాను కాదు, ఎట్నో రాను.
రోజు ఇలా ఇట్లా రావా?
ఈ పొద్దు ఒక్కరోజు వచ్చిన.
నువ్వు చూసిన వెంటనే గుర్తుపట్టావా ఎవరని?
చూసినా చేను మా డెబ్బై
మునియా మునియా
ముని అతని పేరు, అతను మాత్రం గ్యారంటీ.
నా నా భార్య నా భర్తను తిప్పయ్య కూతురు పెట్టుకుంది. దాంతో రోజు మాట్లాడుతా నేను ఇన్నా, నేను చూసిన. ఓ రాంభద్ర గారు తిప్పయ్య వీళ్ళంతా వాళ్ళ కట్ట ఇంకొకటి ఆడుతుంది, దాన్ని నా భర్తను లైన్ కలిపేది ఇంకొకటి ఆడుతుంది, దాని పేరు ఏం పేరు గీత అంట.
ఆమె పేరు ఏం పేరు?
నా భర్త చెప్పిండు. ఇంకొకటి అచ్చమ్మ, వీళ్ళంతా అందరూ తెలుసు. నా భర్తకు నాకు న్యాయం చేస్తే నేను బతుకుతా, లేకపోతే నేను పోలీస్ స్టేషన్ మొత్తం. నా భర్త కూడా ఇట్లా వార్నింగ్ ఇచ్చింది ఇల్లు, ఇంక ఫోన్ నేను దాని కాడికి దాని కానీ రెండు వారాలు నిండు మళ్ళీ ఫోన్ చేసి టార్చర్ చేస్తాంది. నేను ఫోన్ చేసేప్పుడు బిజీ వస్తాను నా భర్త ఫోను, ఏమంటే అబద్ధాలు చెప్తా వచ్చిండు. నా భర్తకు ఏదో చేసి వాళ్ళు మరగేసుకున్నారు. నా భర్త నా నాకు న్యాయం చేసిన వాళ్ళు చెప్పి చంపిన నా భర్తను నీకు సావేరా ఈ పక్కకు వచ్చన్నారు
ఇప్పుడు పూర్తి అనుమానం మీకు వాళ్ళ మీద ఉందా?
వాళ్ళే సార్.
మీకు పోలీ
ఇప్పుడు కాదు అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఒక్కటే వాళ్ళే నాకు పూర్తి అనుమానం.
మీరు పోలీసు వాళ్ళకి చెప్పినారు ఈ మాట ముందు మనిషి కనపడినప్పటి నుంచే?
ఆ మాట నా బిడ్డ చెప్పలే సార్. ఇట్లా వెళ్ళిపోయినని
Missing case.
పారిపోయినని కేసు పెట్టిండు. నా బిడ్డలకు నేను ఫస్ట్ కువైట్లో ఉండగానే చెప్పిన, నాయన ఎక్కడ పారిపోలా అని ఫోన్ చేసి పిలిపించుకునింది.
ఏమన్నా చేసిపోతు నాయనా, ఏమన్నా చేసిపోతు నాయనా, వాళ్ళ చేత వీళ్ళ చేత చంపించుకొని పోతురా నాయనా, పరాయాల చేత పోతురే,
మందు తాపింది, మందు తాపింది. ఆమెను మళ్ళా పిలిపించుకొని రోడ్డు పంచుకునే పొలంలో అర్ర పట్టిండు. ఆడిద్దరిని పెట్టి పిలిపించుకుండు. పిలిపించి కొంచెం నేను నీట్గా చెప్పిన. ఆ నైట్ బయలుదేరండి. ఆ నైట్ కానీ ఈ సైడ్ వచ్చింది సార్. నా భర్తను సిక్కు నా భర్త నా బిడ్డ ఒక్కడే వచ్చింది సార్.
పరాయాల చేత పోతురే.
భయపడుతున్నా, నా బిడ్డ ఒక్కడే తారాడింది కాబట్టి నా బిడ్డ మబ్బులో ఇక్కడ రాలేకపోయిండు. వాళ్ళ ఇంటి మాత్రం అక్కడక్కడ తారాడిండు. తారాడి
మీరు వచ్చిన తర్వాత ఆమె దగ్గరికి పోయి ఏమన్నా మాట్లాడినారా?
నేను మాట్లాడినా పోనీలా సార్, పోలీసు వాళ్ళు సార్ చెప్పిలా లిస్టు తిరుపతికి ఉందని వాళ్ళు చెప్పిన సార్ పోలీసు వాళ్ళకు. వాళ్ళు ఏం చెప్పిన అందుకు వాళ్ళు మోసగిస్తున్నారు నన్ను పోలీసు వాళ్ళు కూడా.
దానికి మంటలు ఎత్తడమే పట్టుకోండి.
వాళ్ళు న్యాయం లేదు సార్ పోలీసు వాళ్ళకు. నేను మట్టుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతా సార్.
నేను చెబుతానే ఉన్నా, మెయిన్
ఊరిసే
మీ వాళ్ళు కూడా ఎవరు అక్కడికి వెళ్ళడం కానీ వాళ్ళని అడగడం కానీ?
కాపాడుకోనరా నాయన,
వాళ్ళు కూడా నాకు చెప్తాను, నువ్వు పాగాక అనుమానం లిస్టు ఒక పేరు ఉంది, ఒకరి మీద అనుమానం ఉంది పాగాకమని మా
ఒక్కనే చేసిపోతువా దేవుడా,
సో మీరు పోలీసు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఉన్నారు
వాళ్ళు కూడా చెప్పినారు.
ఒక్కనే చేసిపోతువా,
ఇన్ని రోజులు వాళ్ళు న్యాయం చేస్తారని.
ఓకే సార్, అదే చేస్తారని నమ్మకం ఉంది నాకు. లిస్ట్ ఇంకొక లిస్ట్ రాని, ఇంకొక లిస్ట్ రాని, ఇంకొక నెంబర్ రాని, ఇంకొక నెంబర్ రాని, ఆ నెంబర్లన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పిన ప్రకారం కుక్కలు వచ్చి చారాడిచ్చింటే నా భర్త సిక్కు.
ఒంటరిగాని చేసిపోతువా.
ఫస్ట్ రోజే సిక్కు, ఫస్ట్ రోజే సిక్కు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందమ్మా కనబడకుండా పోయి?
ఈ పొద్దుటికి ఏడు రోజులు సోమవారం మా పొద్దు సార్. సోమవారం ఒంటి గంట నా భర్త ఫోన్ నా స్విచ్ ఆఫ్ చేసిన నా బిడ్డలకు కానీ నాకు కానీ లైన్లో లేరు లేరు సార్. నా భర్త పది గంటలకు దానం అయిపోతాను ఇంటికి వచ్చినాడు. మనపల్లి పెప్సీ తీసుకున్నాడు, లంచ్ చాక్లెట్లు అన్ని మానకాడికి పిలిపించినాడు, దానికి ఇచ్చినాడు. మళ్ళా మనపల్లి పోయినాడు. మనపల్లి పోతాను మళ్ళీ ఆడ సార్ తాగి అన్ని తీసుకొని మళ్ళీ ఫోన్ చేసింది, రా అనేది ఫోన్ చేసింది. అప్పుడు దాని లంచ్ కాన్ని ఇంకొకరిని అందరినీ మాట్లాడుకొని ఆడ ఖర్చు పెట్టినది. ఆ లంచ్ వాళ్ళకి ఇచ్చి పెట్టేది వెళ్ళిపోతుంది. నా భర్తను మటన్ వచ్చిండ్రు సార్. నా భర్తను బట్టి నాతో ఆదివారం ఆ పొద్దు చివరిగా మాట్లాడింది సార్.
మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడినాడు మీ ఆయన? మళ్ళీ
ఆదివారము ఈ ఇండియా టైము ఏడు గంటలప్పుడు నా భర్త మాట్లాడింది. అప్పటి నుంచి నాతో మాట్లాడినేలే, నాతో మాట్లాడినేలే. నా భర్త నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నెట్ ఆఫ్ చేసిండు. రాంభద్ర సార్, మల్లికార్జున కొడుకు కొడుకు నాకు వీళ్ళ పేర్లు తెలియదు సార్. నా భర్త మీద ఈ పక్క మొత్తం మొత్తం ఎరికలపాలెం ఆ పక్క మొత్తం నా భర్త ఈ పక్క తిరిగేది, వాళ్ళ కోర్సుకోవాల దాంతో ఉండేది.
రవి చెప్పిండమ్మా, ఈ పక్క ఉంటారు చూడు కన్నెల రవి, ఈ పక్క ఉంటారు చూడు కన్నెల రవి నాకు చెప్పిండా, చెప్పిండా రవి చెప్పిండా పని పోతా అంటే ఆ రవి చెప్పిండు ఇక్కడ నేను నిజంగా చెప్పిన చెప్పిన
వాళ్ళు పదే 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 అరిగి దండించినారు. ఓకే దండించినారు, సరిపింది దండించినారు. నా భర్తను మార్చేసిండ్రు వాళ్ళు సార్. నా భర్తను నా భర్తను మార్చేసి నా భర్తను చంపింది సార్. ఏం న్యాయం చేస్తారు
చెప్పిన
ఎవరు బెదిరించింది ఎవరమ్మా?
చెప్పయ్యా చెప్పయ్య కొడుకులు వాళ్ళందరూ ఏ మాలాడు ఈ పక్కకు రాగాక నీకు ఎప్పటికైనా బరువేరు అన్నారు. వాళ్ళ దగ్గర ఈడు శివ అన్నాడు, ఈ రాంభద్ర ఉన్నాడంట. ఆమె కూడా భయపడి ఆ పొద్దు వచ్చేసిండు. ఒక వారం రెండు వారాలు పోలా భయపడి, ఆ వారం రెండు వారాలు పోలా. మళ్ళీ ఏదో సిమ్ తీసుకుని మళ్ళీ ఫోన్ చేయని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి పిలిపించుకుని చిన్నగా దారి మళ్ళీ ముప్పై ముప్పై లక్ష లే సార్ నెలట కింద.
అది జరిగింది ఈ మధ్యన వాళ్ళు బెదిరించింది?
అప్పుడు నుంచి నా భర్త చిక్కలా ఊరికి పోలా, అప్పుడు నా భర్త చిక్కలా ఊరికి పోలా నెలటి కింద ఆ మాట అనింది. మళ్ళీ మొన్న మొన్న వారం కింద ఏ ఆధారం ఆ పొద్దు సార్ ఇట్లే ఫోన్ చేస్తాను నేను ఆధారం. ఈడ టైం ఆరు, నాకు పోయే టైం రెండు రెండు. అప్పుడు ఫోన్ చేసిన బిజీ బిజీ వస్తుంది. ఐదు సార్లు చేసి ఒకసారి మళ్ళీ ఎత్తిండు. ఇటే ఇదే ఇదే తుంగలో నడుచాండ్రు ఇద్దరు వెనుక ముందు, ఇద్దరు వెనుక ముందు నడుచాండ్రు. ఏడుండవు అబ్బా పిల్లలు ఒక్కరే ఉండవు, మొబ్బైంది, కాలాలు బాగాలేదు ఇంటికి ఒబ్బ అంటే లేదు లేదు ఇదికి వచ్చిన ఫలానా చాటు వచ్చిన ఫలానా చాటు వచ్చిన లేదు.
మీకు చూ మీరు చూసినారా వీడియో కాల్లో వాళ్ళని?
వీడియో కాల్స్ చూసిన సార్, వీడియో కాల్స్ అంటే ఆడదాని చోళ్ళ వాయిస్ నా భర్త.
ఇది వాటి ప్రైమ్ బులెటిన్. చూస్తూనే ఉండండి కేటీవీ.